అందరికీ హాయ్ అండి. ఈ మధ్య నేను ఒక కంట్రోల్ రూమ్కి అయితే వెళ్ళాను, ఒక ఫ్రెండ్ దగ్గరికి. ఆయన ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. అయితే ఆయనకి ఎప్పటికి కూడా నోడ్లు ఎలా అలైన్ చేయాలి అనేది క్లియర్గా అయితే మాత్రం తెలియదు. ఇప్పుడు నేను చెప్పేది కూడా మీ అందరికీ తెలిసి ఉంటే ఓకే, తెలియని వాళ్ళు అయితే మాత్రం తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. డీబీ మీటర్తో మీరు నోడ్ అలైన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డీబీ మీటర్లో మీరు మీకు వచ్చిన ఇన్పుట్ డీబీ మీటర్లో పెట్టిన తర్వాత ఎస్ ట్వంటీ వన్ నుంచి ఎస్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా చెక్ చేసి చూసుకోండి. ఏది ఎక్కువ డీబీ వస్తుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎస్ ట్వంటీ వన్ నుంచి ఎస్ ట్వంటీ సెవెన్ అయినా పర్వాలేదు, ట్వంటీ సెవెన్ ఈ మధ్యలో twenty one to twenty seven వరకు కూడా మధ్యలో ఏదైతే ఎక్కువ వస్తుందో, అంటే ఎస్ ట్వంటీ వన్ ఎక్కువ వస్తుందా, అటు ఎస్ ట్వంటీ టూ ఎక్కువ వస్తుందా, అలాగా ట్వంటీ సెవెన్ వరకు చూసుకోండి. ఏదైతే ఎక్కువ డీబీ వస్తుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒకటి. రెండోది ఈ థర్టీ ఫైవ్ ఈ థర్టీ ఫైవ్ నుంచి ఈ ఫార్టీ టూ వరకు చెక్ చేసుకోండి. వాటిలో ఏది ఎక్కువ వస్తుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ రెండు కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నాక అప్పుడు మీరు నోడ్కి ఇవ్వాల్సిన ఇన్పుట్ని నోడ్కి ఇచ్చేయండి. అప్పుడు నోడ్ అవుట్పుట్ మీరు అడ్జస్ట్మెంట్ చేసేటప్పుడు ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. గెయిను స్లోపు రెండు ఫుల్గా ఆఫ్లో పెట్టండి, రెండు కట్ చేసేయండి. ఇప్పుడు డీబీ మీటర్ని అవుట్పుట్కి తగిలి నోడ్ అవుట్పుట్కి తగిలించినప్పుడు కనెక్ట్ చేసి చూసినప్పుడు నెమ్మదిగా గెయిన్ పెంచండి. గెయిన్ పెంచుతూ ఎస్ ట్వంటీ ఫోర్ మీరు సెలెక్ట్ చేసుకున్నారు, ఈ ఫార్టీ లేకపోతే ఈ థర్టీ సెవెన్ మీరు సెలెక్ట్ చేసుకున్నారు అనుకుందాం. ఎస్ ట్వంటీ ఫోర్ అనేది ఎయిటీ సిక్స్ వచ్చే వరకు అడ్జస్ట్ చేయండి. ఓకే, ఎస్ ట్వంటీ ఫోర్ అనేది ఎయిటీ సిక్స్ డీబీ మీటర్లో చూ డీబీ మీటర్లో చూపించే వరకు గెయిన్ని అడ్జస్ట్ చేయండి. ఎయిటీ సిక్స్ వచ్చిన తర్వాత గెయిన్ కంట్రోల్ తిప్పడం కట్ ఆఫ్ చేయండి. ఇప్పుడు స్లోప్ కంట్రోల్ పెంచండి. స్లోప్ కంట్రోల్ పెంచినప్పుడు ఈ థర్టీ సెవెన్ అనేది నైంటీ సిక్స్ వరకు, సారీ నైంటీ వరకు స్లోప్ కంట్రోల్ తిప్పండి. ఈ థర్టీ సెవెన్ నైంటీ డీబీ వచ్చే వరకు తిప్పండి. అప్పుడు ఏమవుతుందంటే ఎస్ ట్వంటీ సెవెన్ వచ్చి ఎయిటీ ఎయిట్ నైంటీ దగ్గర ఉంటుంది. ఈ థర్టీ సెవెన్ వచ్చి ninety two ninety one ninety two మధ్యలో ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే మీకు ప్రతి నోడు కూడా అన్ని ఛానల్స్ కరెక్ట్గా వెళతాయి. ఇది కాకుండా మీకు తెలిసిన పద్ధతిలో మీ టెక్నికల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పిన విధంగా మీకు మీ లైన్ సెట్ అయిపోతుంటుంటే ఆ విధంగానే ఉంచుకోండి. Okay, thank you.